లేదా అసహించుకుంటారు.
హ్మ్.
నా ఆస్తికి నువ్వెవడు అసలు?
అదే కదా! హ్మ్.
ఖచ్చితంగా ఆ విషయంలో ఖచ్చితంగా చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం కరెక్టు.
హ్మ్. హ్మ్.
అందులో అది తీసేసి ఆయన బొమ్మ పెట్టుకుంటే తప్పు.
అదేలెండి. హ్మ్.
పెట్టట్లేదు కాబట్టి చాలా బాధ్యతగా చేసినట్టు అది.
హ్మ్. ప్రభుత్వంలోగా ఏస్తున్నారు కాబట్టి.
దాంట్లో అందులో ఆయన ముద్ర చేర్పడం కాదు, అనవసరపు ముద్రను తుడిపారు.
హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం పరీక్ష రాసేటప్పుడు దాంట్లో కొంచెం గబక్కన తేడా వస్తుంది, ఎరైజర్ పెట్టి తుడుచుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగా ప్రజాస్వామ్యం రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఇచ్చింది, ప్రజలకు ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు ధర్మకర్తలు.
హ్మ్.
ఇక్కడ ధర్మకర్త వచ్చి తన బొమ్మ పెట్టుకోవాలనుకున్నాడు.
హ్మ్.
ఆ బొమ్మ తీసేయడం ద్వారా నీ ఆస్తి నీదేరా నాయనా అని చెప్పి చెప్తుంది.
హ్మ్. అవును.
అది మంచి ఆలోచన.
అమరావతి అంటే బాబు, బాబు అంటే అమరావతి అన్నట్టుగా మొన్నటి వరకు. కానీ 2019 నుంచి 24 వరకు అమరావతి అనే అంశమే పక్కకెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు అది తెర మీదకి వచ్చింది. ఆటోమేటిక్‌గా ఆయన వస్తే వస్తుంది అనుకున్నా, అదే వచ్చింది. ఇప్పుడు అదేమన్నా ఒక బిగ్ సవాల్ కాబోతుందా చంద్రబాబు నాయుడు గారికి? అంత ఈజీనా రాజధాని అమరావతి నిర్మాణం అంటే?
ఇప్పుడు ఇందులో jagan చంద్రబాబుకు ఒక అదృష్టాన్ని ఇచ్చాడు. యాక్చువల్గా అదే అమరావతిని jagan కంటిన్యూ చేసి దాంట్లో ఓ 10-15 రోడ్లు వేసి దానికి ఓ 100 బిల్డింగులు.
హ్మ్.